హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి బియ్యం పిండితో అప్పటికప్పుడు ఐదు నిమిషాల్లో తయారయ్యే ఒక మంచి స్నాక్ Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాము. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ అనమాట సన్నగా తరిగి వేసుకుందాము. తర్వాత మిక్సీ జార్ తీసుకుని కొంచెం కరివేపాకు, ఒక చిన్న అల్లం ముక్కని రెండుగా కట్ చేసుకున్నాము. తర్వాత ఒక పచ్చిమిర్చి, ఒక టీ స్పూన్ జీలకర్ర, వీటిని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందాం. చూడండి, ఇలా ఉండాలన్నమాట. దీన్ని ఇప్పుడు పిండితో పాటు కలిపేసుకుందాము. పచ్చిమిర్చి అనేది అడ్జస్ట్ చేసుకోండి, మీరు తినే కారానికి తగినట్టుగా. ఈ పచ్చిమిర్చి వచ్చి చాలా కారంగా ఉంది, అందుకని నేను ఒకటే వేసుకున్నాను. కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటుందన్నమాట ఈ స్నాక్ అనేది. రుచికి సరిపడినంత ఉప్పు. ఫస్ట్ మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చి బొబ్బర్లు ఉంటాయి కదా, వాటిని ఒక పావు కప్పు నేను నానబెట్టానండి ఒక రెండు గంటల పాటు. ఒక్క విజిల్ తీసుకున్నామంటే సరిపోతుందన్నమాట కుక్కర్లో. వాటిని పిండితో పాటు కలిపేసుకుందాము. ఇలా వేసుకోవటం వల్ల ముందుగానే మనం బాయిల్ ఎక్కువ బాయిల్ చేసుకోవద్దండి, ఒకే ఒక్క విజిల్ సరిపోతుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ పిండి కలుపుకోవడానికి కూడా మనం ఉడకపెట్టుకున్నాం కదా బొబ్బర్లు, ఆ నీళ్ళనే నేను తీసి పక్కన పెట్టానండి, పారపోయకుండా వాటితోనే మనం కలిపేసుకుందాము పిండి. ఇలా ఉడకబెట్టిన బొబ్బర్లు వేసుకోవటం వల్ల ఏంటంటే మనకి పైన నూనెతో పాటు వేగి క్రంచీ క్రంచీగా ఉంటుందన్నమాట. లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. క్విక్గా అయిపోతుంది, ఐదే ఐదు నిమిషాలండి చేసుకోవటానికి. దీంట్లో టైం అంతా మనకి బొబ్బర్లు నానటానికి బాయిల్ చేసుకునే టైం అంతేనండి. ఇప్పుడు పిండిని వచ్చేసేసి కొంచెం నూనె అప్లై చేసుకుని వాళ్ళకి చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకుని మనం టిక్కీలాగా నొక్కేసుకుందాము. మరీ మందంగా కాకుండా చూడండి, ఇలా కొంచెం పలుచగా ఉండేటట్టుగా నొక్కుంటే మనకి లోపల దాకా మంచిగా ఫ్రై అవుతుంది అనమాట, క్రిస్పీగా ఉంటుంది. చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుందనమాట. అన్నీ ఇలానే రెడీ చేసేసుకుని చూడండి, ఆయిల్ అయితే ఎక్కువగా వేయలేదు, షాలో ఫ్రై చేసుకుందాం ఈరోజు దీన్ని. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు మాత్రమే ఉంటుందండి నూనె. దాంట్లో వేసేసి పట్టినాన్ని వేసుకుని ఫ్రై చేసుకుందాము. మీరు కావాలంటే తక్కువ నూనెలో కూడా ఫ్రై చేసుకోవచ్చండి. కాకపోతే ఇలా కొంచెం నూనెలో వేసుకుని ఫ్రై చేసుకున్నాం అనుకోండి, చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. తినడానికి బాగుంటుంది, పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుంది.
ఇలా రెండు పక్కల మంచిగా ఎర్రగా కాల్చి తీసుకుందామండి. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని ఫ్రై చేసుకుందాము. అప్పుడే మనకి చక్కగా లోపల దాకా ఫ్రై అవుతుందన్నమాట. లేదంటే పైన కలర్ మారిపోతుంది, లోపల పచ్చిదనం అలానే ఉంటుంది. చూసారు కదా, చక్కగా రెండు పక్కల మంచిగా ఫ్రై అయిపోయింది, క్రిస్పీగా తీసేసుకుందామండి. ఇంకా అన్నీ ఇలానే ఫ్రై చేసుకొని తీసుకుందాము. చూసారు కదా ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో. క్విక్గా అప్పటికప్పుడు తయారు చేసుకునే ఒక మంచి స్నాక్ Recipe అండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకొక రెసిపీతో మేము ముందుకు వచ్చేస్తాను. చూద్దాం, ఒకటి ఓపెన్ చేసి చూడండి. పైన మంచి క్రిస్పీగా, లోపల చక్కగా మంచి సాఫ్ట్గా ఈ పప్పులు అనేది పైన ఉన్న లేయర్తో పాటు నూనెలో ఫ్రై అయిపోయినాయి అండి. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పైన క్రంచీ క్రంచీగా, లోపల సాఫ్ట్గా. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.